కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఎల్లో మీడియాను అడ్డం పెట్టుకుని నిత్యం మాపై బురద జల్లే కార్యక్రమం చేస్తోందని పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మండిపడ్డారు. tirupati లోని క్యాంపు కార్యాలయంలో బుధవారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పులిచెర్ల మండలంలో అటవీ భూములను కబ్జా చేశామంటూ చంద్రబాబుకు అంటకాగే ఎల్లో మీడియాలో ప్రచురించిన కథనం పూర్తి అవాస్తవమని ఖండించారు. tirupati లోని క్యాంపు కార్యాలయంలో బుధవారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పులిచెర్ల మండలంలో అటవీ భూములను కబ్జా చేశామంటూ చంద్రబాబుకు అంటకాకే ఎల్లో మీడియాలో ప్రచురించిన కథనం పూర్తి అవాస్తవమని ఖండించారు. ఇటువంటి తప్పుడు కథనం ప్రచురించిన ఈనాడు సంస్థలపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఒక్క ఎకరమైనా చట్టవిరుద్ధంగా కబ్జా చేసినట్లు నిరూపించగలరా అని సవాల్ చేశారు. చట్టబద్ధంగా 2001లో కొనుగోలు చేసిన భూములపై నిస్సిగ్గుగా పచ్చి అబద్ధాలతో కూడిన కథనంను ప్రచురించడం వెనుక చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ ఉన్నాయని ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి వైఎస్ఆర్సీపీ నేతలపై కక్ష సాధింపులు ప్రారంభించారని అన్నారు. దానిలో భాగంగానే చిత్తూరు జిల్లాలో మాపై పలుసార్లు తప్పుడు ఆరోపణలతో వ్యక్తిత్వ హననంకు ప్రయత్నించారని అన్నారు. నిత్యం చంద్రబాబుకు బాకా ఊదుతూ పచ్చనేతల సేవలో తరించిపోయే ఈనాడు పత్రిక, ఈటీవీల ద్వారా పలుసార్లు మాపై పచ్చి అబద్ధాలతో కూడిన కథనాలను ప్రచురించారని అన్నారు. కుట్రలు కుతంత్రాలకు పెట్టిన పేరు చంద్రబాబు అని, తాను ఎవరినైతే అప్రతిష్ట పాలు చెయ్యాలని భావిస్తారో వారిపై తనకు బాకా ఉదయ ఎల్లో మీడియా ద్వారా తప్పుడు వార్తలు రాయించడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య అని అన్నారు. అటవీ చట్టాల పట్ల మాకు గౌరవం ఉందని, చట్టాలను ఉల్లంఘించాల్సిన అవసరం అంతకంటే లేదన్నారు. కానీ ఈనాడు పత్రికకు ఈ వాస్తవాలు కనిపించవని పేర్కొన్నారు. ఇదే భూములపై కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తెలుగుదేశం పార్టీకి చెందిన వెంకటరమణారెడ్డి అనే నాయకుడు ఫిర్యాదు చేశారు. దానిపై ఆనాడు సీఎం కిరణ్ కుమార్ రెడ్డి స్వయంగా విచారణకు ఆదేశించారు. దీనిపై అటవీ రెవెన్యూ శాఖ అధికారులు జాయింట్ సర్వే చేసి ఇది అటవీ భూమి కాదు, ప్రైవేటు భూమి అని నిర్ధారించారని అన్నారు. గతంలో పచ్చపత్రికలు మా వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ పలుసార్లు ప్రచురించిన తప్పుడు కథనాలపై చిత్తూరు కోర్టులో ఈనాడు, ఈటీవీలపై కూడా 50 కోట్లకు నష్టపరిహారం కేసు వేశామని, ఇప్పుడు ప్రచురించిన ఈ కథనంపైన కూడా న్యాయపరంగా చర్యలు తీసుకుంటామన్నారు. రాజకీయంగా మమ్మల్ని దెబ్బతీయాలనే లక్ష్యంతోనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి ప్రయత్నిస్తోందని అన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ ఇద్దరితో ప్రారంభమైందని, ఎంతమంది పోయినా వచ్చినా తిరిగి వైఎస్ జగన్ మళ్లీ అధికారంలోకి రావటం ఖాయమన్నారు. అన్ని ప్రాంతాల్లోనూ మెజారిటీ స్థానాలు గెలుచుకుంటామన్నారు. ఈ రోజు ప్రజలకు ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చలేని స్థితిలో కూటమి ప్రభుత్వం ఉందని అన్నారు.
సిఐడికి సంబంధించిన అడిషనల్ డీజీపీని ముగ్గురిని కూడా ఆయన హెలికాప్టర్ ఇచ్చి కడప మదనపల్లిలో ప్రపంచమంతా పడిపోయిందని చెప్పి అక్కడికి పంపించి మొత్తం కూడా చేశారు. మరి ఈరోజు 9 నెలలు అవుతా ఉంది. మేము ఏదైనా తప్పు చేస్తుంటే ఎందుకు కానీ మీరు యాక్షన్ తీసుకోలేదని అడుగుతా ఉన్నాను. ఏది కూడా లేకుండా ఏదో ఒక రకంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేము దొంగలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్యాయాలు చేసింది గత 5 సంవత్సరాల్లో, మేము ఇప్పుడు వచ్చి ఈ రాష్ట్ర ప్రజలను ఉద్ధరిస్తాము అని చెప్పే పరిస్థితి చంద్రబాబు నాయుడు చేపట్టాడు. నేను ఒకటే అడుగుతున్నాను, అయ్యా నువ్వు అన్ని హామీలు ఇచ్చావు, అబద్ధం మీద అబద్ధం చెప్పావు, చెప్పిన అబద్ధం చెప్పకుండా చెప్పావు, మరి ఇన్ని సూపర్ 6 అన్నావు, సూపర్ 7 అన్నావు, మరి నిన్నటి పరిస్థితి ఏంది అని అడుగుతా ఉన్నాను. చేయలేనని తెలుసు, నువ్వు పెద్ద ఆర్థిక శాస్త్రవేత్త అని చెప్పి అందరికీ కూడా చెప్పుకుంటావు, మరి నీకు ఆ గణాంకాలన్నీ కూడా తెలియకుండా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలియకుండా ఇన్ని హామీలు ఇచ్చావా అని అడుగుతా ఉన్నాను. ఇన్ని హామీలు ఇచ్చి ఈరోజు ఆయన నేను చేయలేనని చెప్తా ఉన్నాడంటే ఎంత నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు రాష్ట్ర ప్రజలను మోసం చేసావో ఒకసారి ఆలోచన చేయని చెప్పి అడుగుతా ఉన్నాను. ఇవన్నీ కప్పిపుచ్చుకునే దానికి ఇలాంటి తప్పుడు చర్యలన్నీ కూడా మీ పత్రికల ద్వారా, మీ మీడియా ద్వారా తీసుకొస్తా ఉన్నామంటే తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారు ఈ మీడియాకు, ఈ పచ్చపత్రికలకు, అదేవిధంగా నీకు అని కూడా చంద్రబాబు నాయుడికి ప్రత్యేకంగా నేను తెలియజేస్తా ఉన్నాను.